మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుడి. యోహాను గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనము. Today's God promise: Do not let your hearts be troubled. Trust in God. యోహాను చాప్టర్ ఫోర్టీన్ వన్. ఆమెన్. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మనము చేయు పనులెల్లాలో దేవునిపై నమ్మిక ఉంచి ప్రార్థన చేసుకోవాలి. మనము దేవునికి ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంతో చేయాలి. ఖచ్చితంగా జరుగుతుంది, దేవుడు నేను కోరుకున్న దానిని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు అనే నమ్మకంతో చేయాలి. అప్పుడు దేవుడు ద్వారా మనకు క్రియలు ఆలస్యంగా అయినా అద్భుతంగా చేస్తాడు. మన హృదయాన్ని కలవరపడనీయకుండా ఆ మనం అనుకున్న క్రియ జరుగుతుందో జరగదో అనే ఆలోచనతో మనము ముందడుగు వేయకూడదు. దేవుడికి ప్రార్థించాను, దేవుని పాదాల యందు నా కోరిక ఉంచాను, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు దేవుడు. అదేవిధంగా దేవునిపై విశ్వాసం ఉంచి మన నమ్మికను దేవునిపై పూర్తిగా విశ్వాసం ఉంచుకోవాలి. అప్పుడు మన క్రియలు జరుగుతాయి. ఏదైనా నమ్మితేనే కదా ఈ కాలంలో జరిగేది. అదేవిధంగా మనం మనుషులు నమ్మి మోసపోవచ్చేమో కానీ దేవుని నమ్మి మోసపోయిన వారు ఎవ్వరు కూడా లేరు. మనకు మనుషులు ఒక పని చేస్తాము అని చెప్పి చేయకపోవచ్చు, కానీ దేవుడు మాట తప్పే దేవుడు కాదు. దేవుడు మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తాడు. అదేవిధంగా ఏ పని చేసినా దేవుని యందు నమ్మికతో విశ్వాసంతో మనము చేయాలి. అంతేగాని దేవుని మీద అపనమ్మకంతో జరుగుతుందో జరగదో అని మన హృదయాన్ని కలవరపరుచుకొని మనం టెన్షన్స్ పడిపోయి బాధపడిపోయి ఫీల్ అయిపోతా క్రియలు చేయకూడదు. దేవునికి ప్రార్థన చేసి ఆరాధిస్తూ ధ్యానిస్తూ దేవుని యందు నమ్మికతో మన జీవితంలో ముందుకి కొనసాగాలి. భూమి ఆకాశంలో సృజించిన గొప్ప దేవుడికి ఏది కూడా అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. ఆనాడు ఎస్తేరు ప్రార్థన చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ప్రజ తన కులం వారందరి దగ్గర ప్రార్థన చేయించింది ఉపవాసం ఉండి. తను నమ్మిక ఉంచింది, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు చేస్తాడని నమ్మిక ఉంచింది కాబట్టే జరిగింది క్రియ. ఆ విధంగానే మనము అద్భుతాన్ని చేయాలి, చూడాలి అంటే, మన జీవితాల్లో అద్భుతాలు రావాలంటే దేవుని పైన విశ్వాసం ఉంచాలి. దేవుడి ఈ చిన్ని వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. గడిచిన కాలమంతా నాయన తండ్రి నీ కృపలో బతికితిమి నాయన తండ్రి. పరలోకమునందు నాయన తండ్రి వేలాది దేవదూతల మధ్య నాయన తండ్రి మీరు గాన ప్రతిగానాలతో నాయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పిలువబడుతున్న గొప్ప దేవ, యథార్థవంతుడా, నీతివంతుడా నాయన దేవా, స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. మేము పాపులమైనప్పటికీ నాయన మా ప్రార్థన చెవియొక్కి వింటున్న దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. ఎముకలకి ప్రాణం ఇచ్చిన దేవుడా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. మమ్మల్ని గడిచిన కాలం అంతట్లోనైనా కాచి కాపాడినైనా అగ్ని కంచె వేసినైనా మా చుట్టూనైనా కాచి కాపాడిన దేవానికి స్తోత్రాలనైనా స్తుతులునైనా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను దేవా, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోలేము తండ్రి. మోకరించి ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డను నాయన తండ్రి మీరు ఆశీర్వదించండి, దీవించండి నాయన తండ్రి. ప్రార్థన చేయునప్పుడు నాయన మా ప్రార్థన ఆలకించండి నాయన తండ్రి. అనేక మంది నాయన తండ్రి ఉద్యోగాలకు వెళ్ళుచుండగా నాయన, పిల్లలు స్కూల్కి వెళ్ళుచుండగా నాయన తండ్రి, గృహిణులు ఇంట్లో ఉండగా నాయన తండ్రి, భారతదేశం చుట్టూ ఉన్న నాయన తండ్రి సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అందరి చుట్టూ నాయన మీ కన్నులు నాయన తండ్రి తెరిచి నాయన తండ్రి వాళ్ళని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. బిడ్డలు లేని వారిని మీరు నాయన తండ్రి బిడ్డలు దయచేయండి ప్రభువా, దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నిరుద్యోగ సమస్యతో ఉన్న వారిని ముట్టండి దేవా, మీరు అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారిని మీరు ముట్టండి దేవా నాయన ప్రభువా. పరలోకమున్న దేవా, విదేశాల్లో చదువుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఇతర ఇతర పనులు చేస్తున్న నాయన, బేల్దారి పనులు, పెయింటింగ్ పనులు వారిని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. మీరు దీవించి ఆశీర్వదించి వృద్ధిపరచండి నాయన తండ్రి.
కాంపిటేటివ్ ఉద్యోగాలకు నాయన ప్రిపేర్ అవుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన నాయన జ్ఞానాన్ని నాయన తండ్రి వారికి దయచేయండి నాయన తండ్రి. వారికి నాయన తండ్రి జాబును దయచేయండి నాయన తండ్రి. సకాలంలో నాయన తండ్రి వాళ్ళకు జాబ్ వచ్చేటట్లు ఆశీర్వదించండి ప్రభువ. దయగల్ల దేవ, కరుణగల్ల దేవ, కృపగల్ల దేవ, కృపామయుడు నాయన తండ్రి మీరు.
ఈరోజు నాయన దినమల్లా మేము చేయు క్రియలలో నాయన తండ్రి మీరు మాకు తోడై ఉండండి నాయన తండ్రి. మమ్మల్ని నడిపించండి నాయన తండ్రి. భూమి ఆకాశాలు సృజించిన గొప్ప దేవుడు నాయన తండ్రి మీరు. అయినప్పటికీ నాయన తండ్రి, పాపులమైనప్పటికీ మేము నాయన తండ్రి మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి మా ప్రార్థన వింటున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా మేము ఏ పాటి వారమయ్యా మేము అయినప్పటికీ నాయన మా ప్రార్థన వింటున్న గొప్ప దేవా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, స్తుతులు నాయన తండ్రి. మోకరించి ఉన్న ప్రతి ఒక్కరిని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్న కొరతలు నాయన తండ్రి మీరు తీర్చండి ప్రభువ. ఆహార కొరత అయితేనేమి తండ్రి, వస్త్రాల కొరత అయితే ఏం తండ్రి, ఉద్యోగాల కొరత అయితేనేమి తండ్రి, వివాహ కొరత అయితేనేమి తండ్రి, పిల్లల విషయం అయితేనేమి తండ్రి, గృహాల విషయం అయితే ఏం తండ్రి, ల్యాండ్ విషయాలనైతే ఏం తండ్రి, అన్నిటినీ నాయన తండ్రి మీరు దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. వారి నోటి నిండా ఆనందాన్ని కలుగు చేయండి నాయన తండ్రి. వారి హృదయం నాయన ఆనందంతో ఉప్పొంగేలా నాయన తండ్రి దీవించండి నాయన. మోకరిల్లి ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను నాయన మీరు దీవించమని బతిమాలుకుంటున్నాం నాయన తండ్రి ప్రభువా. ఏ బిడ్డ ఏ కొరతతో నాయన నిన్ను ప్రార్థిస్తున్నదో మాకు తెలియదు నాయన తండ్రి. ప్రతి హృదయాన్ని ఎరిగినారు నాయన తండ్రి మీరు. వారి హృదయాలకు ఏమేమి కావాలనో తండ్రి సంపూర్ణంగా దయచేయండి ప్రభువ. పాపులను సైతం నాయన తండ్రి మీరు ప్రేమించగల అద్భుత దేవుడు నాయన తండ్రి. మిమ్మల్ని సిలువ వేసిన వారిని సైతం నాయన తండ్రి మీరు క్షమింపగల దేవుడు నాయన తండ్రి, గొప్ప దేవుడు నాయన. స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయన మీ క్షమా గుణానికి నాయన తండ్రి. మేము ఏ పాటి వారం తండ్రి, మేము ప్రార్థిస్తున్నప్పుడు నాయన తండ్రి, ధ్యానిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు నాయన మా ప్రార్థన వింటున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన తండ్రి. మోకరిల్లు ఉన్న తండ్రి ప్రార్థన చేయుచున్న వారిని నాయన, యవనస్తుల్ని, పిల్లల్ని, వృద్ధులని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి వారికి ఉన్న కొరతలు నాయన తండ్రి తీర్చండి ప్రభువా. వారి నోటి నిండా ఆనందాన్ని కలుగజేయండి ప్రభువా. వారికి ఉన్న నాయన కష్టాలన్నిటినీ తీర్చండి నాయన తండ్రి. సంతోషపరచండి నాయన తండ్రి. నిన్ను నమ్ముకొని వృద్ధులేకి వచ్చుటకు నాయన దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మా ఆశలు లోకాశల వైపు వెళ్లకుండా నాయన ప్రభువ దీవించండి ప్రభువ, ఆశీర్వదించండి దేవా. స్తోత్రాలు స్తుతులు నీకే నాయన తండ్రి. ప్రార్థిస్తున్నాం నాయన.
మా ప్రార్థన వింటున్న గొప్ప దేవా, నీకు స్తోత్రాలు, స్తుతులు నాయన. మహిమా ఘనత నీ నామముకే చెందునాయన తండ్రి. అద్భుతమైనది తండ్రి నీ నామం తండ్రి, ఘనమైనది దేవా. మేము ప్రార్థిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు వింటున్నా చూచుచున్న గొప్ప దేవా, నీకు స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. ఘనమైన దేవా, గొప్ప దేవా, మోకరిల్లున్న వృద్ధులనైతేనేం తండ్రి, యవ్వనస్తుల్ని, పిల్లల్ని నాయన తండ్రి మీరు ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వివాహ విషయంలో నాయన తండ్రి అనేక మంది నాయన తండ్రి ఆలస్యం అవుతున్నది నాయన, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మా దేశ సరిహద్దుల్లో ఉన్న నాయన తండ్రి సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. పొలిటికల్ లీడర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. దీవించండి నాయన, ఆశీర్వదించండి నాయన తండ్రి. వారికి ఉన్న కొరతలను తండ్రి నాయన తండ్రి మీరు తీర్చండి ప్రభువా. మీకు సమస్తము సాధ్యమే తండ్రి, మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. దేవా, మీ నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా. Amen, amen, amen. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్.